హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Suman Shivani vlogs. అందరికీ హ్యాపీ సండే. సండే మీ ఇంట్లో ఏంటి స్పెషల్ ఈరోజు అందరూ కామెంట్లో పెట్టండి. మేమైతే ఈరోజు సండే రోజు మంచిగా ఏదన్నా చేసుకుందామని చెప్తే ఏం తీసుకొచ్చిండంటే చికెన్ మటన్ కాకుండా ఫిష్ ఫ్రాన్స్ తీసుకొని వచ్చిండు. ఫిష్ ఫ్రై ఫ్రాన్స్ ఫ్రై చేయమన్నాడు. కానీ నేను మాత్రం అవి రెండు ఏం చేయకుండా ఫిష్ కర్రీ చేసిన. మరి తింటాడో తినడో చూద్దాం, ఏమంటాడో. ఒకవేళ తిట్టిండు అనుకో ఆయనే చేసుకోమని చెప్పాలి. ఓకే, ఇంకా ఆయన చేసి పెట్టాలి నాకు ఫిష్ ఫ్రై ప్రాన్స్ ఫ్రై. నన్నే చేయమన్నాడు కాబట్టి నాకు వచ్చినట్టుగా ఫిష్ కర్రీ అయితే చేసిన. చాలా టేస్ట్ అయితే అయ్యింది. చూద్దాం మరి తిని తిని మరి మంచిగుందా అంటాడా లేదంటాడా మరి ఎట్లా అనేది అడుగుదాం. అద్దం పగిలిపోతుంది. <laughs> వ్లాగు.
నాడు ఆకలి బ్లాగ్ పెట్టినా. గుడ్ మార్నింగ్, నమస్తే అందరికీ,
అందరికీ happy Sunday.
Happy Sunday to all అందరికీ.
Sunday
అయితే ఫస్ట్ ఒక మంచి మాట, welcome back Suman Shivani vlogs. అందరు బాగుండాలి, అందరు బాగుండాలి చెప్పినా welcome back.
చెప్పేసిన.
ఓకే, ఒక మంచి మాట, ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ ఎవరి పాపం మనకొద్దు ప్లీజ్, దయచేసి ఎవరికి ఎవరు పాపం చేయొద్దు. ఒకరి ఉసురు మనకు మంచిది కాదు, ఎందుకంటే ఈ రోజులు ఆ రోజులు కాదు, ఇది ఇమీడియట్గా కనబడే రోజులు. అంటే మనం చేసిన తప్పుకు ప్రతీకారం ఈ రోజుల్లో ఇమీడియట్గా ఇమీడియట్గా దేవుడు చూపిస్తాడు ఈ రోజుల్లో అయితే. సో మనం దయచేసి ఎవరికి తప్పు చేయొద్దు, ఎవరికి హాని చేయొద్దు, వీలైనంత వరకు బెస్ట్ హెల్ప్ చేద్దాం, మంచి చేద్దాం. అది మనకు కూడా మంచిది, మన తరాలకు మంచిది, మన పిల్లలకు మంచిది. సో ఎందుకంటే ఈ రోజుల్లో ఎవడైతే ఇంకోటి పాపం చేయాలని చూస్తాడో వానికి ఖచ్చితంగా నెక్స్ట్ డేనే కనిపిస్తుంది దాని ప్రతిఫలం. మేము చూస్తున్నాం అండ్ మీకు కూడా ఆల్మోస్ట్ మీ దగ్గర కూడా తెలిసిపోతుంటుంది. సో అది ఒక మంచి మాట. దయచేసి ఎవరికి ఎవరు అందరితోని హ్యాపీ, అందరికీ మంచి చేసి అందరికి వీలైతే బుక్కడ బోవ పెడదాం లేని వాళ్ళకి. మనం సంపాదించే పది రూపాయలలో అట్లీస్ట్ రెండు రూపాయలు పెట్టి ఇంకెవరికైనా తిని పెడదాం. ఓకే,
సండే కదా, నేనేం తీసుకురా ఆగు, నేనేం తీసుకురమ్మంటే నువ్వేం తీసుకొచ్చినావు?
సండే అని నేనేం చేసిన అంటే, నేనే మటన్ చెప్పినా కానీ లాస్ట్ సండేనే మటన్ తెచ్చినామని నేను. ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్తో ఉన్నావు కాబట్టి ఫిష్ తింటే చాలా మంచిది ఫ్రెండ్స్, మీకే తెలుసు, డాక్టర్ కూడా సజెషన్ చేస్తారు ఫిష్ కానీ ప్రాన్స్ కానీ. సో ఇంట్లో మా బాబు ఒకడు చికెన్ ఫిష్ ఏం తినడు, నేను మా అబ్బాయి ఏమో ఫిష్ తింటాం కాబట్టి మా అద్దగాడు కూడా తింటాడు. మా బాబు కోసం కొంచెం చికెన్ తీసుకొని మా ముగ్గురు కోసం మా వాని కోసం కలిపి చికెను మన ఫిష్ అండ్ ప్రాన్స్ కూడా తెచ్చిన చికెన్తో పాటు. మరి ఫిష్ ఫ్రై చేయమన్నా, ఫిష్ కర్రీ చేయమన్నా అండ్ ప్రాన్స్ ఫ్రై కూడా చేయమన్నా చేసిన.
కానీ అవి అని అవి రెండు కాదు, నీకోసం ఏం చేసిన తెలుసా, నీకు ఇష్టమని అవి ఫ్రై అది ఇదంటే నార్మల్ అంటావుగా ఇప్పుడు, అందుకే నీకు ఇష్టమైన ఈ ఫిష్ కర్రీ చేసిన.
ఫిష్ కర్రీ ఇక నువ్వే తిను.
నేను తింటానా ఫిష్ కర్రీ?
మరి తెలివి లేదా చెప్తే ఏది చెప్తే ఏం చేసినావు?
ఏదో ఇష్టమని చేసిన, తింటావని. తినవా?
ఫ్రై ఫ్రై చేయాలి, ఫిష్ కర్రీతో పాటు ఫ్రై కూడా చేయమని చెప్పినాను.
తినకపోతే అది తర్వాత రాత్రికి తినవా?
అదే
అసలు ఎంత మంచిగా ఏం తెలుసా ఫ్రెండ్స్ ఫిష్ కర్రీ, మీకు చూపిస్తా చూడండి. ఫిష్ కర్రీ చూడండి ఎంత బాగా చేసిన, ఎంత మంచిగా ఉంది. అగో సరే అలగ కానీ ఇగో ఈ ఒక్కరోజు అజయ్
అరే అల్గుడు ఏముంది భయ్, నేను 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 నువ్వు తింటే బాగుంటుంది, నేను తెస్తే నువ్వు నాగా ఏమో నా మాకు ఏది తినని అర్థం.
నేనేమో నీకోసం చేసిన మరి,
ఇప్పుడు ఉపాసం ఇంత వేస్తే మాకు సరిపోయాయి, మా ఏముంది తింటే మంచిగా నీకే హెల్తీలీ.
అదంతా ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే ఎంత కలర్ఫుల్గా ఉంది, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, అందుకే నేను మంచిగా ఫిష్ కర్రీ చేసిన.
సార్ ఇప్పుడే స్నానం చేసిన ఒక్క నిమిషం షర్ట్ వేసుకొచ్చుకుంటా తిడతారు.
ఏమైంది అద్దు అలిగినవు? ఇక వాళ్ళ డాడీ జీన్స్ వేసుకున్నాడు అని చెప్పి ఇక ఈయన కూడా జీన్స్ కావాలని ఇప్పుడు ఏడుస్తున్నాడు. అగా అలిగిండు, మూతి ఎట్లా పెట్టిండు, బొంగ మూతి పెట్టిండు, నవ్వుతుండు మళ్ళీ. అద్దు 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 ఇక ట్రై ట్రై ట్రైను. ఫిష్ కర్రీ తింటావు చూడు డాడీ, ఫిష్ కర్రీ తింటావా నువ్వు? తినవా? ఎందుకు తినవు చెప్పు, ఎందుకు తినవు చెప్పు. నీకు ఇష్టమా ఇష్టం లేదా? అద్దు ఎందుకు అద్దు అలిగినావు?
జీసులు కావాలి.
వాళ్ళ
జీన్సులే బాల్సిన ఇంటికన్నప్పుడు జీన్సులు వేసుకోవద్దు. ఎవరు చెప్పారు నీకు?
తప్పేం లేదు ఫ్రెండ్స్, ఇగో వాళ్ళ డాడీ జీన్స్ వేసుకున్నా అని చెప్పి ఈయన కూడా
నేనంటే బయటకు పోతున్నా, మ్యారేజ్కి పోతున్నా, నేను పెళ్ళికి పోతున్నా, మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి పోతున్నా.
జీన్స్ కావాలంట. ఎప్పుడు జీన్స్ జీన్స్ జీన్స్.
నువ్వు వస్తావా? వస్తావా? ఇటు రారా. ఏడికి వస్తావు?
వస్తా.
ఏడికి వస్తావు?
ఏడికి జీన్స్ వేయాల మళ్ళా?
ఏడికి? ఏడ్చినా ఏం లేదు.
నేను చీర కట్టుకుంటానేమో కుర్తా పైజామా ఏమంటాడు, వాళ్ళ డాడీ జీన్స్ వేసుకుంటేమో జీన్స్ వేయమని అడుగుతున్నాడు. బాగా మొండి గారం చేస్తున్నాడు. వచ్చినా షర్ట్ వేసుకొని?
పెట్టు. ఇప్పుడు ఫిష్ ఏదో చూపెట్టింది మీకు తెలుసు. ఇట్రా ఇగో బగారాన్నమా?
బాగా
బగారన్న కాకపోతే బగారన్న లెక్క ఉండదు లుకింగ్.
మసాలా ఎక్కువ తినొద్దు ఫ్రెండ్స్,
ఇగో చికెన్ కర్రీ. ఆగు ఇది సరిగ్గా కనబడుతుంది. చికెన్ కర్రీ
మా అత్తమ్మ చేసిన. అద్దు ఏంట్రా మంకీ క్యాపా చలి పెడుతుందా?
ఇటు చూడు మధ్యలో ఇది పెట్టుకుంటే రే ఊకి ఇట్లా అంటున్నాను ఏమనుకోవద్దు, నాకు ఇది మేనరిజం ఫ్రెండ్స్. అంటే ఊకి ఇట్లా నా ఈ అసలు గిట్ల ఉంటాయి పిచ్చి పిచ్చి పోతాయి మీసాలు అట్లా అందుకని సైలెంట్గా ఉండు,
ఎప్పుడో నిద్రలా కట్ చేస్తా కత్తెర తీసుకొని.
అంత లేదు. కానీ సో ఫ్రెండ్స్ ఏంటంటే విషయం, దయచేసి మా మన వీడియోలు ఎప్పటిలాగానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఎందుకంటే కొంచెం ఇప్పుడు బయటకు వెళ్ళి చేసే అంటే ఉన్న జెన్యున్గా చెప్తున్నాం. ఈరోజు మేజర్ వ్లాగ్ ఏంటంటే ఇంట్లో fish curry and prawns fry, fish fry చేయమంటే మే ఏదో చికెన్ కర్రీ అండి ఆడోళ్ళకి కొంచెం బద్ధకం ఎక్కువ లేదు. చేసినావు అంటే చేసినావు అన్నట్టుగా అంత అడుగుదడం చేసి ఇది చేస్తారు.
చికెన్ కర్రీ ఏమో ఫ్రై ఏముంది ఫ్రెండ్స్, గిట్లా అంటే గిట్లా అవుతుంది. ఇప్పుడు మా కర్రీ అంటే మసాలా అది ఇదంతా నూరి ఉల్లిగడ్డ కాల్చి అంతా వేసి చేస్తానికి ఎంత పని ఉంటుందో మీకు కూడా తెలుసు కదా.
కొంచెం పైకి పట్టుకు ఇట్లా ఇక చేసింది ఏదో ఒకటి ఇక తినాలి తప్పుతా
తింటాడు మళ్ళీ అదేం చేసినావు అని అడుగుతున్నాడు చూడు. ఆయనకు బాగా ఇష్టం.
అదన్నమాట ఫ్రెండ్స్. ఎప్పట్లాగే సపోర్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా బాగా వీడియోలు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అట్లా పెట్టుకోవద్దు రే తీరా బాగాలేవు నువ్వు. ఇంకా ఫ్రెండ్స్ అది సండే ఇది మా దగ్గర మా బ్లాగ్ అయితే ఇది సండే. కొంచెం వెదర్ చేంజ్ అయింది, జలుబు కూడా అయింది నాకైతే, మరి సర్ది దగ్గు ఇక మన భాషలో చెప్పాలంటే.
నిన్న మొన్న ఎండలు కొట్టి కొట్టి వాన పడేటాలకు నిజంగా హైలైట్ ఉంది, చల్లగా ఉంది వాతావరణము.
అరే పిచ్చోన్ లెక్కేతో హాయ్ చెప్పు.
హాయ్
చేస్తాను చెప్పు మంచిగా, చేస్తాను మంచిగా హాయ్ చెప్పు.
ఇంకా how are you
హాయ్.
పిచ్చి పిచ్చి చేస్తాడు ఇంట్లో ఉంటే. ఇక స్కూల్ ఈరోజు సండే అని ఇక తెలియనట్టుంది, లేట్గానే లేచిండు. స్కూల్ లేదా మమ్మీ అంటే లేదు ఈరోజు సండే అంటే ఇక ఫుల్ ఎంజాయ్ అద్దుకు కదా.
మాట్లాడు.
ఎంజాయ్ తీసే పెట్టదు, తీసే బాలే అద్దు. చేది నాన్న చేది ఎటువైనావు?
Ready for eating fish curry, chicken curry తినేసేడే.
Fish curry, chicken curry, bagara rice మీ మొత్తం థౌజండ్ అయింది. రెండు రెండు లివర్లు ఎక్స్ట్రా మీ మొత్తం థౌజండ్ అయింది.
నేను ఇయ్యా, నేను మోండు, నేను
రెండు రెండు లివర్లు ఎక్స్ట్రా.
నేను ఇయ్యా, నేను మోండు, నేను ఇయ్యా. నేను నాకు ఎట్టుందో చెప్పే. ఎట్లుందిరా?
బాగుందా? బాగాలేదంట చూసినావు వీడికి.
కామెంట్స్ బ్యాడ్ పెట్టకండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ అంద
డాడీకి ఇది కావాలి.
తిను ఫస్ట్, తిను, టేస్ట్ చెప్పు ఎట్లా చేసిందో. బాగాలేదు ఎందుకు చేసినావు అన్నావు కదా.
డాడీ నాకు ఇది కావాలి.
ఫిష్ కర్రీలో పులుపు ఎక్కువైంది,
డాడీ నాకు ఇది కావాలి.
ఇస్తా. చికెన్ కర్రీలో కారం ఎక్కువైంది.
ఇప్పుడు కారం అంటే కంపల్సరీగా నాన్ వెజ్లో
చికెన్ కూర చికెన్ కర్రీ బుల్ల చేసినాం, మంచిగా ఉంది,
మంచిగా ఉందని చెప్పి ఇట్లా
సూపర్.
ఇట్లా ఇట్లా
సూపర్.
ఎట్రా ఇట్లా ఇగో. సరే okay okay friends, bye, thank you అందరూ.
ఏళ్ళు లెక్క పెట్టుకుంటున్నా అద్దు.
అందరు
ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే సండే రోజు స్పెషల్ ఇది. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో కామెంట్ కామెంట్ రూపంలో పెట్టండి.
కారం ఉంది ఇప్పుడే.
ఇంకా నేను కూడా ఆయన తింటుండగా నాకు కూడా తినాలనిపిస్తుంది, నేను కూడా తినేస్తా. అద్దు తినేద్దామా?
మంచిగా ఉంది.
ఫిష్ పెట్టినా
ఇచ్చి పెట్టినా
ఇంకోటి ఇంకోటి తిను.
అసలు ఫిష్ ఫిష్ కర్రీలానే స్మెల్ లేదు అసలు, సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయింది.
ఇంకిదా
ఓకేనా?
ఓకే మరి
నేను కూడా తినేస్తా, ఆకలి అవుతుంది.
ఓకేనా?
బాయ్ ఫ్రెండ్స్,
వాడిని చూపెట్టే.
బాయ్
బాయ్.
బాయ్ జీ.
బాయ్.
ఎట్లుంది టేస్ట్?
బాగుంది వీడియో చెప్పు.
తిను, ఏం కాదు, దిష్టి తాకుతుందనే, ఏం కాదు తిను
బాగుంది. ఏం చేసి
తిను మరి, అందరు మనోలే చూసేది. బాగుందా?
చాలా బాగుంది.